మనకు తెలిసిన బ్రహ్మదేవుడు సృష్టికర్త, సరస్వతీదేవి విద్యాదాయిని. కానీ వీరి మధ్య జరిగిన ఒక ఆసక్తికరమైన సంఘటన చాలా మందికి తెలియదు. సృష్టి ప్రారంభంలో బ్రహ్మదేవుడు ఈ ప్రపంచాన్ని రూపొందించడానికి సరస్వతీదేవిని తన శక్తిగా సృష్టించాడు. కానీ ఓ రోజు బ్రహ్మ తన సృష్టిని గర్వంతో చూశాడు. నా సృష్టి అంతా గొప్పగా ఉండటానికి కారణం సరస్వతీదేవే అని భావించాడు. అయితే బ్రహ్మ తనకే అగ్రస్థానం కలగాలనే కోరికతో సరస్వతిని శాసించేందుకు ముందుకొచ్చాడు. అయితే సరస్వతీదేవి ఆలోచించింది, విద్య మేలేమో లేక సృష్టి మేలేమో అని. ఈ ప్రశ్నకి సమాధానం ఇవ్వలేక బ్రహ్మ కొంత సమయం మౌనంగా ఉండిపోయాడు. కానీ సరస్వతీదేవి చెబుతోంది, సృష్టి మాత్రమే కాదు, జ్ఞానం కూడా సమానంగా ప్రాముఖ్యత కలిగి ఉంటుంది. ఆ రోజు నుంచి బ్రహ్మ సృష్టికర్త, సరస్వతి విద్యాదాయిని అనే స్వతంత్ర స్థానాలు ఏర్పడ్డాయి. ఈ కథ మనకు ఏమి నేర్పింది? విద్య లేకపోతే సృష్టి అసంపూర్ణం. అందుకే జ్ఞానం సంపాదించడం ఎప్పుడూ అతి ముఖ్యమైంది.